శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల అరవై ఏడు గురు పూజలు అనే అధ్యాయంలో మనము ఉన్నాము. ఆ గురు పూజల్లో మాస్టారు మాస్టరు C.V.V. గారి బోధలలోని ముఖ్యాంశములను ప్రవచనము గావించారండి. ఆ ప్రవచనము యొక్క విశేషాలన్నీ కూడా కూర్చి మనకు అందిస్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు తెలియచేస్తున్నారు, Master C.V.V. గారు ప్రతిపాదించిన యోగ సిద్ధి వేదర్షులు శ్రీకృష్ణుడు పతంజలి ప్రబోధించిన మార్గము కన్నా భిన్నము కాదు. అంటే శ్రీకృష్ణుడు బోధించిందొకటి, శ్రీరాముడు బోధించిందొకటి, పతంజలి మహర్షి బోధించిందొకటి, ఇవన్నీ వేరువేరు అని అనుకుంటారేమో. వేరువేరు కాదు నాయన, Master C.V.V. గారు ప్రతిపాదించినది కూడా వీటికన్నా భిన్నము కాదు అంటున్నారండి. యోగసిద్ధిలో రెండు అంశములు కలవని శ్రీవారు స్పష్టీకరించిరి. ఒకటి, సాధకుని వ్యక్తిగతమగు పరిమిత ప్రజ్ఞ అంతర్యామి అగు సద్గురుని అనంత ప్రజ్ఞలో లీనమగుట. ఇది నదీ సాగర సంగమము వంటిది. ఇది ఏ వన్నెస్ అంటే నది వెళ్ళి సాగరంలో కలుస్తుంది కదండి, అదనమాట. మరియు ఆపై ఇక మనస్సు, బుద్ధి, ఇంద్రియములు పనిచేయకుండుట కాక, ఇవి సాధకుని వ్యక్తిగతములు కాక అంతర్యామి అగు మాస్టరు గారివే అగును. మన బుద్ధి మన మనస్సు అని ఉండవు. మాస్టరు గారే బుద్ధిగా మనస్సుగా పనిచేయుదురు. ఇది ఏ సింథసిస్ అనగా మనోబుద్ధీంద్రియాదులు ఆత్మ అగు మాస్టరు గారి యందు భాగములై అఖండత్వము చెంది వర్తించును. ఇది పువ్వునందు రేఖలు విప్పారి వర్తించుట వంటిది. యోగ సాంకేతిక పరిభాషలో చెప్పవలెనన్నచో మూలాధారము నుండి కుండలిని సహస్రారము చేరుట మొదటి దశ. మరలా క్రిందకు దిగివచ్చి అన్ని కోశములను దివ్య సుధామయము చేయుట రెండవ దశ. సహస్రారమునందు అఖండ దివ్యానుభూతిగా నిలిచిన ప్రజ్ఞ అనాహతమునకు దిగివచ్చి పరమప్రేమగా ప్రవహించుచు లోకహితార్థముగా పనిచేయుట జరుగును.
ఇప్పుడు జీవితము అమృతమయమగును. C.V.V. గారు భౌతిక శరీరమునే శాశ్వతముగా చేయుదునని పలికెనని కొందరు భ్రమించిరి. కొందరు ఏమని భ్రమించారంటే, C.V.V. గారు ఫిజికల్ బాడీనే శాశ్వతంగా చేస్తున్నాను అని చెప్పారు అని భ్రమించారండి. మరి అసలేంటండి, నిజమేంటి? తన సూక్ష్మ శరీరమును C.V.V. గారు శాశ్వతము చేసిరనియు, తనను ఆశ్రయించిన సాధకులకు శాశ్వతమగు దివ్యామృత జీవితమును అనగా ప్రజ్ఞ సర్వాంతర్యామి అగు ఆత్మయందు నిలుచుటను ప్రసాదించెదననియు వాగ్దానము గావించిరి. తన స్థితినే వీరికి అనుగ్రహించుదురు. ప్రణత నిజజనాన్ స్వాత్మతుల్యాన్ కరోతి. ఇదే వాగ్దానమును సర్వాంతర్యామియగు దేవుడు రాముడుగా, శ్రీకృష్ణుడుగా, బుద్ధుడుగా, క్రీస్తుగా మరలా సివివిగా చేసెనని శ్రీవారు ఉద్ఘాటించిరి. అంటే ఇదే వాగ్దానాన్ని వీళ్ళందరూ కూడా చేశారండి. విడివిడిగా చూద్దాం. శ్రీరాముడు ఇట్లు ప్రతిజ్ఞ చేసెను. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. చక్కటి శ్రీమద్ రామాయణంలోని శ్లోకమండి. ఆ తర్వాత శ్రీకృష్ణుడిట్లు సెలవిచ్చెను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భగవద్గీతలో శ్లోకం చెప్పారండి. ఆ తర్వాత గౌతమ బుద్ధుడు ఇట్లు ప్రబోధించెను. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఆ తర్వాత Esukristhu ఇట్లు ఘోషించెను. I am the path, I am the resurrection. శ్రీవారు వీరెల్లరి ఈ వాక్కులను ప్రస్తావించి మాస్టర్ గారి యోగమును వివరించిరి. Master C.V.V. గారు అనుదినము వేదమును సస్వరముగా సుస్వరముగా గానము చేయుడని బోధించిరి అనియు, గాయత్రీ మంత్రమును ఉచ్చైస్వరమున జపింపుడని ఆదేశించిరనియు శ్రీవారు తెలిపిరి. ఎల్లరు మహనీయులను ఒకే అంతర్యామి మూర్తులు కదా. ప్రేయరు తర్వాత దినచర్యను కర్తవ్యములతో నింపవలెనని C.V.V. గారి ఉద్బోధ. జీవితమే యోగము కావలెను. యోగ జీవితమును గానమునకు యోగాభ్యాసమగు ప్రేయరు స్వరప్రస్తారము వంటిది. యోగ జీవితము లేని ప్రేయరు మేడలేని మెట్టు. ప్రేయరు అను సోపానములపై యోగ జీవితమను మేడ చేరవలెను. అంటే ప్రేయరు అనేటువంటి మెట్ల ద్వారా యోగ జీవితమును అనేటువంటి మేడ చేరాలటండి. సద్గోష్ఠిని సివివి గారు ప్రోత్సహించిరని శ్రీవారు తెలిపిరి. ఎదుటివారి భుజములపై నీ చేయి ఉంచినచో నీ భుజములపై నా చేయి ఉండునని సివివి గారి వాగ్దానము. నీకన్నా బలములో, ధనములో, ఆరోగ్యములో, తెలివిలో, చదువులో, సాంఘిక స్థాయిలో తక్కువగా ఉన్నవానికి సేవ చేయుటకు ప్రేమతో సంసిద్ధుడవు కమ్ము. అప్పుడు నీ ద్వారమున నేనే పనిచేసెదను. నా మార్గమున జీవించుము. అనగా అంతర్యామియగు నన్ను శరణంది ఎల్లరలో నన్నే దర్శించి సేవింపుము. నీ యోగక్షేమములను వహింతును. నీ చుట్టూ వారలు నేనే అని గ్రహింపుము. నిన్ను నీవు అల్పుడవని భావింపకుము. ప్రతి జీవియును బ్రహ్మాంశయే. తన ఎందలి పరబ్రహ్మత్వమును గుర్తెరిగి జీవింపవలెను. మిగిలిన వారికన్నా తాను ఎట్లు అధికుడో అని ఆలోచింపరాదు. మిగిలిన వారికిని తనకును సమానాంశములను గూర్చి పర్యాలోచింపుడు. ఆకలి, నిద్ర, శ్వాస ఎల్లరకు ఒకటియే. ఎల్లరి బుద్ధులను నడిపించువాడు ఒకడే. కావున ఇతరుల ఆకలి అనారోగ్యములు తీర్చుటకై నీ వంతు పనిచేయుము. ఉద్ధరణ నా పని, సేవించుట అర్చించుట నీ పని. జీవుల సేవ నా అర్చనగా భావింపుము. ఎల్లరితో ప్రేమగా ఒకడవై ఎల్లరిలో ప్రేమగా వ్యాప్తినంది అంతర్యామివి కమ్ము. ఇవి సివివి గారి కొన్ని ప్రబోధములు అని ఇంకా ఇస్తున్నారండి మనకి. వారు రెండు నినాదములను ఉద్ఘోషించిరి. సివివి గారు రెండు నినాదాలని చెప్పారటండి. అనగా ఒకటి ప్రాణా ట్రీట్, రెండు యోగా టీచ్. ఏంటండి ప్రాణా ట్రీట్ అంటే? ఇతరుల శరీరములకు వలయు ఆహారము ఆరోగ్యము కూర్చుటకై పనిచేయుట. రెండోది మరి యోగా టీచ్ అంటే అండి, తనకు తెలిసిన మంచి విషయములు నలుగురకు తెలుపుట.
సమాజమునకు వలయు సత్కార్యములలో కొంతసేపు గడుపుము. తాను పెద్దల నుండి నిరంతరము సద్బోధలు గ్రహించుచు వరులకు అందించుచుండవలెను. ఈ రెండు అంశములను C.V.V. గారు బోధించిన జీవన మార్గములో కూడియున్నను వీనిలో ఒక్కొక్క దానికై ప్రముఖముగా వారు ఒక్కొక్క ప్రతినిధిని నియమించిరి. మొదటిదానికి శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. అంటే మొదటిదంటే ఏంటండి, ప్రాణా ట్రీట్ అన్నాం కదా, దానికేమో శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. రెండోది యోగా టీచ్ అన్నాం కదండి, ఆ రెండవ దానికి శ్రీ మైనంపాటి నరసింహము గారు Master C.V.V. గారిచే నియమింపబడిరి. ఇటువంటి రాజయోగ మంత్రముగా భ్రమింపబడిన మాస్టరు గారి మార్గమున జ్ఞానము, భక్తి, కర్మయోగములు జోడింపబడినవి. అంటే జ్ఞానయోగము, భక్తి యోగము, కర్మయోగము అట్లా మూడు ఉంటాయి కదండి. మూడు వేరు వేరు అనుకుంటాం కదా, ఇక్కడ మూడు జోడింపబడ్డాయి అంటున్నారండి. అంటే భక్తి యోగము, భక్తి యోగం అంటే ఏంటండి? ప్రేమ, ప్రపత్తి అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు బ్రాకెట్లో. భక్తి యోగము విద్యుత్తు వంటిది, రాజయోగము తీగల వంటిది, జ్ఞానయోగము విద్యుత్తును తీగలను వాడుకొనుట నేర్చుట అగును. అంటే భక్తి యోగం విద్యుత్తు అనుకుంటే కనుక రాజయోగము ఆ తీగ, విద్యుత్తు ప్రవహించే తీగ ఉంటుందట కదండి, అదటండి. మరి జ్ఞానయోగం ఏంటండి? ఈ విద్యుత్తు తీగలను వాడుకొంట నేర్చుకోవటం, ఆ నేర్చుట అది జ్ఞానయోగం అవుతుందట. కర్మయోగము వాడుకొనుట అగును, వీటిల్ని వాడుకోవటం అది కర్మయోగం అవుతుంది. వాస్తవమునకు ఈ నాలుగును వేరు వేరు యోగములు కావు, ఒకే యోగ సాధనలోని వివిధాంశములు. వీనితో కూడిన పూర్ణ యోగమే Master C.V.V. గారి భృక్తరహిత తారక రాజయోగము. ఈ మూడి ఈ నాలుగిటితో కూడిన పూర్ణయోగముందే అదేనయ్యా ఈ భృక్తరహిత తారక రాజయోగము అంటున్నారండి. భృక్తం అంటే ఏంటండి? భృక్తమనగా సంసార బంధము. దీనిని మాస్టరు గారు విడిపింతురు. ఇది అమృతయోగము. భక్తి కర్మ అనగా పరమప్రేమ సేవ. అంటే భక్తి అంటే ఏంటండి? పరమప్రేమ అన్నారు. కర్మ అంటే ఏంటండి? సేవ అన్నారు. వీనితో కూడని వట్టి రాజయోగ సాధన ఎండు భూమి వంటిది. ఇందు కలుపు మొక్కలు కూడా పెరగవచ్చును. భక్తి కర్మలతో కూడిన యోగ సాధన మాగాణి భూమి వంటిది. ఇందు ఆనందానుభూతి అను పంట పండును. Master C.V.V. గారి మార్గమును పునఃప్రతిష్ఠించి శ్రీవారు సాధకుల ఎదలలో ప్రేమ అను మొక్కలను నాటి దివ్యానందము అను పంట పండింపసాగిరి.
పంతొమ్మిది వందల అరవై ఏడులో మాత్రమే కాక తర్వాత గురు పూజలలో కూడా శ్రీవారు యోగముపై ప్రసంగించిన కొన్ని అంశములను ఒక చోట నేను కూర్చి తిని, అంటే ఒకే చోట నేను కూర్చాను, మాస్టారు తర్వాత చెప్పిన ఆ ప్రసంగాలను కూడా కలిపి నేను ఒక చోట కూర్చాను అని వాటిల్ని అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు తరచుగా గురు పూజలలో బండి సాగుట రిపేరు కథ చెప్పేవారు. ఇది Master C.V.V. గారు తన ప్రియ అంతేవాసులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి చెప్పిన విలువైన కథ. సివివి గారి దివ్య సన్నిధిలో అఖండ దివ్యానందామృతాబ్ధిలో ఓలలాడిన శాస్త్రి గారు తాను మదరాసులో చేయుచున్న వృత్తికి స్వస్తి చెప్పి గురువుగారి సన్నిధిలోనే గడిపెదనన్న సందర్భమున, అంటే నేను ఉద్యోగం మానుకొని మీ దగ్గరికే వస్తానండి అన్నారండి శాస్త్రి గారు ఒక సందర్భంలో. ఆ సందర్భమున Master C.V.V. గారు ఇట్లు ఉద్బోధించిరి: బండి సాగుచుండగానే రిపేరు కావింపవలెను. పగటిపూట బండి తోలవలయును, రాత్రిపూట దానికి రిపేరు గావింపవలెను. అట్లే వృత్తి, గృహస్థ జీవితము, ఐహిక జీవితమున కర్తవ్యాచరణము నిర్వర్తించుచుండవలెను. దానితో పాటుగా అంతర్ముఖమైన యోగ సాధన కొనసాగవలెను. కర్తవ్యములలో తన కర్తవ్యములనందుకొనుచున్న వారిలో తనలోను అంతర్యామిగా నన్నే ధ్యానింపుము. అప్పుడు ఐహికము నిన్ను బంధింపదు. బాహ్య జీవితమని అంతర్ముఖ జీవితమని రెండు ఉండవు. జీవితమంతయు నా వెలుగుతో నిండును. నీవు మద్రాసులో గృహస్థుడుగాను ఉద్యోగిగాను ధర్మము నిర్వర్తించుచున్న సందర్భములోనే నా సన్నిధిని అనుభూతి నొందగలవు. ఇచట కుంభకోణమున నా భౌతిక శరీర సమీపమున ఎట్టి దివ్యానుభూతుల ఒలలాడితివో అదే అనుభూతి సాగరమున అచటను ఒలలాడెదవు. సాన్నిధ్యమునకు గురువు యొక్క భౌతిక దేహ సామీప్యము ఆవశ్యకము కాదు. అంటే గురువు యొక్క ఫిజికల్ బాడీకి దగ్గరగా ఉండటమనేటువంటిది అది ఆవశ్యకం కాదటండి. అప్పుడప్పుడు నీ సాధనను ఉజ్వలము గావించుకొనుటకై ఇచ్చటికి వచ్చిపోవుచుండుము. నీవు ఎచట ఉన్నను నీలో నుండియే నేను నిన్ను గమనించుచు నిన్ను నడిపింతును అన్నారటండి సివివి గారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఇది గీతాచార్యుని బోధగాక మరేమి అంటున్నారండి.
ఇలా మాస్టారు ఆ రోజులలో ప్రవచనము గావించిన అంశములలోని ముఖ్యమైన వాటిల్ని చక్కగా విలువైన వాటిల్ని మనకు అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.